అమ్మవారి యొక్క 162వ నామం నిర్మోహాయై నమః. నిర్మోహ అంటే అవగాహనలో పొరపాటు లేనిది. యథార్థం తెలియనప్పుడు విపరీతార్థాలు, విచిత్ర భావాలు కలగడమే మోహం. బంగారు లేడి ఉండడానికి అవకాశం లేకపోయినా తాను చూస్తున్నది నిజంగా బంగారు లేడే అని రామాయణంలో సీతకు అనిపించడం మోహం క్రిందకే వస్తుంది. ఈ మోహం ఒక్కొక్కప్పుడు తరుణ లక్షణంగాను, ఒక్కొక్కప్పుడు దీర్ఘ లక్షణంగాను కూడా ఉంటుంది. కామాన్ని ప్రేమ అనుకోవడం తరుణ మోహ లక్షణం అయితే, కామాన్ని ప్రేమ అనుకోవడం తరుణ మోహ లక్షణం అయితే, అసలు మన దేహం అనేది శాశ్వతం అనుకోవడం దీర్ఘమోహ లక్షణం. అలాగే డబ్బును సంపద అనుకోవడం కూడా మోహ లక్షణమే. యథార్థాన్ని గుర్తించకుండా పొరపాటు పడడమే ఈ మోహ లక్షణం. ఇలాంటి మోహ లక్షణాలు లేనిది అమ్మవారు, అంటే అవగాహనలో పొరపాటు లేనిది అని ఈ నామానికి అర్థం. 163వ నామం మోహనాశిన్యై నమః. మోహనాశిని అంటే మోహమును పోగొట్టున్నది. అంటే కంటికి విచిత్రంగాను నజరుగాను కొత్తగాను కనపడే వాటి మీద సాధారణంగా మనకు మోహం కలుగుతుంది. అవతల వస్తువులో కానీ వ్యక్తిలో కానీ భ్రమను గొల్పే ఆకర్షణ ఉండే మోహ లక్షణం పెరుగుతుంది. అలాంటి ఆకర్షణ ఉంటే మోహ లక్షణం పెరుగుతుంది, అంటే గ్లామర్ అన్నమాట. ఈ రెంటికి అవినాభావ సంబంధం ఉంది. ఇలాంటి భ్రమతో కూడిన మోహాన్ని పటాపంచలు చేసేసి యథార్థాన్ని గోచరింపజేయగలది అమ్మవారు. ఇలాంటి వాటి పట్ల ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి సమాజంలో ఈ విధంగా మనల్ని ఒక మోహానికి గురి చేసి ఇలాంటి ఆకర్షణలకు లోను చేసి చాలా రకాల మోసాలు జరుగుతూ ఉన్నాయి సమాజంలో కదా. కాబట్టి అటువంటి వాటి పట్ల మనం కూడా అప్రమత్తంగా ఉండాలి. అలాంటి భ్రమల్లో పడి అటు ఆర్థికపరమైన ఇబ్బందుల్లోనూ ఈ విధమైనటువంటి ఏమంటారు దీన్ని, ఇతరుల యొక్క మోసాలకు గురి కావడం ఇవన్నీ జరుగుతున్నాయి కదా. కాబట్టి అసలు యథార్థం ఏమిటో అదే అంటారు చూడు, all that glitters is not gold అని, మెరిసేదంతా బంగారం కాదు అని అంటుంటారే అలా. ఆ విధంగా అటువంటి మోహానికి గురి కానివ్వకుండా మనలో దానిని పోగొట్టేటటువంటిది అమ్మవారు.